హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఆ ఎదురింటి వాళ్ళు మాట్లాడే మాటలు నువ్వు ఇంకా వినలేదా? వినలేదా? లేదంటే మర్చిపోయి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తాను, జాగ్రత్తగా విను. వాళ్ళ మావయ్య గారిని నమ్ముకుని కోడళ్లతో పని చేయించి ఆ సంపాదన తింటున్నావు, సిగ్గుగా అనిపించట్లేదంట నీకు? ఆడపిల్లలు ఇంటి కోడళ్లతో పని చేయించి ఆ డబ్బుతో తింటున్నావు అని ఏమంది. అంతేకాదు, నీ మావయ్య గారిని బాగోగులు అసలు ఆ ఆడపిల్ల సంపాదన మీద తినడం నీకు సిగ్గు సైతం ఉందా నీకు అని చాలా దారుణంగా మాట్లాడారు. ఈ మాటలు అనడానికి నా మనసుకు చాలా కష్టంగా ఉంది. పాపం మావయ్య గారి మనసులో ఆ మాటలు, ఆ బాధ ఇంకా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు ప్రేమ జాబ్ చేస్తే వాళ్ళు మళ్ళీ అలాగే ఆడపిల్ల సంపాదన మీద తినడానికి సిగ్గు లేదంటూ అవమానిస్తారు. దేవుడు లాంటి మావయ్య గారిని ఆ మాటల అవమానాలు అవసరమా చెప్పండి? అలా ఏం జరగదు వదిన, నేను చూసుకుంటాను. ఏ సుత్తిబాబు, ఏంటి మావయ్య గారిని అలా చూస్తావు? వదిన ఎందుకు పదే పదే అదే మాట మాట్లాడుతున్నావు? తప్పేముందిరా, నేను మాట్లాడేదంట తప్పేముంది? ఉన్న విషయమే, జరిగిన విషయమే మాట్లాడింది. శ్రీరామ శ్రీరామ, అలా జరగదులేండి బుజ్జమ్మ. వాళ్ళ గురించి నీకు ఇందాక దాకా మొన్నటి వరకు అర్థమవుతుంది, కానీ నీకు ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్న నీకు మాత్రం అర్థం కావట్లేదు. మొన్న ఆక్రమించిన గవర్నమెంట్ స్థలాన్ని నర్మద సీజ్ చేస్తే కోడల్ని అడ్డు పెట్టుకుని నేనే చేస్తానని అనేవాళ్ళు. తనని అవినీతి కేసులో ఇరికించి ఉద్యోగం పోగొట్టాలని చూశారు. అలాంటి వాళ్ళు రేపటి రోజున ప్రేమ జాబ్ చేస్తే గొడవకి రాకుండా నన్ను అవమానించకుండా ఉంటారా? అందుకే ప్రేమ పోలీస్ అవ్వడానికి వీల్లేదు, అసలు తాను ఉద్యోగం చేయడానికే వీల్లేదు. సరే నాన్న, ప్రేమను పోలీసు చేసి తన కన్న కలను సొంతం చేయడమే నా బాధ్యత. నేను నిర్ణయించుకుంటున్నాను, నా బాధ్యతను నేను నిర్వహిస్తున్నాను. నీ నాన్న మాటలు నీ మాటలుగా ఎదిరిస్తావా ఏంటి? నేనేం మాట్లాడినా ఎదిరించట్లేదు నాన్న, ఎదిరించను కూడా. కాకపోతే ప్రేమ విషయంలో నా బాధ్యత నెరవేరుస్తాను, అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. అక్కర్లేదని చెప్తున్నాను కదా నీకు. నా అందరూ ఆపండి, అందరూ చెప్తున్నాను వినండి. ప్రేమ అసలు ఉద్యోగం చేయడానికే వీలేదు. నా మాటకు దాటి ఎవరైనా ప్రవర్తిస్తే నేను తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అబ్బబ్బబ్బా నాన్న, ఏమండి నాన్న, ఎరే నా మీ దగ్గర వస్తున్నా, ఎరే ఆగరా, కళ్ళు కళ్ళ చల్లబడ్డాయా? పర్లేదు, ఇడ్లీ ముందు పూరీలాగా ఎంత అమ్మడు ఎంత నిగనిగలాడిపోతుందో చూడు, మిర్చి బజ్జీలాగా. ఏంటి నా కూతురు వస్తుంటే ఖచ్చితంగా ఏదో దశ ధర మారినట్లుందే. ఆవిడగారండి చెప్పండి ఆవిడగారండి. అమ్మడో ఏంటి ఏమైంది? 500 నోట్లాగా దగదగలా మెరిసిపోతున్నావు, ఏమిటి విషయం చెప్తాను కానీ ఒక సాంగ్ వేసుకోండి. ఏంటి అమ్మడో కాసేపు ఆగు, ఈ సంతోషానికి కారణం ఏంటి చెప్పు. ఏంటా ఇన్ని రోజులు ఉబ్బు తబ్బులాగా చిన్న చిన్న కాలం ఏంటిది నోటికి బాస్టర్ వేసుకున్నట్టు? అమ్మడు ఏంటి? అయ్యో ఉండవబా ఉండు, తోటకూరలాగా తెగ మెరిసిపోతుంది ఏంటి అమ్మడో?
కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే పిల్లడని నా పెద్ద కోడలిగా నువ్వు ఆ ఇంటికి గుప్పెట్లో పెట్టుకునేదానికి వచ్చేసింది. గ్రహాలు నీ గ్రూపు చేరుతున్నాయన్నమాట బాబా. ఈ ప్రస్తుతం ఆ ప్రేమ కూరలు పీకేసిన దానిలా ఉంది. ఇక మిగిలింది శత్రువులు నర్మద. ఈ పంజా విసిరి దాన్ని విరక్కొట్టాలి మెల్లగా. ఇన్ని రోజులు వేచి ఉదయం ఇన్నాళ్ళు వచ్చింది. ఆహా, ప్రేమ అట్లాగే ఇరుక్కుపోయింది. నర్మద కూడా ఏదో ఒక విషయంలో ఇరుక్కుపోతే ఇక మామూలు మనకు తిరిగే ఉండదు. ఇద్దరికి జాయింట్ తీసుకొచ్చి గుర్రాలకు కట్టి నా తల్లి తల్లి నా కూతురు అమ్మడు అమ్మ మాటలకి ఎంత బాగా ఉందో ప్రేమ. అసలు ఉద్యోగం చేయడానికి వీలు లేదు. నా మాట దాటి ప్రవర్తిస్తే నేను నిర్ణయం కఠినంగా తీసుకున్నా. ఏంటి చాక్లెట్ పైన పిల్లల్లా కూర్చున్నావు? కొంపతీసి మీ పుట్టింటికి వెళ్తావా ఏంటి అంటావా? ఏంట్రా నువ్వలా అంటున్నావు? ఏంటి సరదాగా అన్నాలే. ఏంటి మాట్లాడుతుండే నాన్నతో గొడవ పడడం విషయం గురించి ఎందుకురా నువ్వు అలా గొడవ పడుతున్నావు? ఎందుకు మాట్లాడుతావు? నేను ఎదురు చెప్పలేదు, నా నిర్ణయం చెప్పాను. మీ నాన్న వద్దని చెప్తున్నా కూడా ఎందుకు వినడం లేదు? మాట్లాడకుండా కాకుండా ఒక నిర్ణయం అవుతుంది. పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నది నీ డ్రీమ్. ఈ డ్రీమ్ నిజం చేస్తాను అనడంలో తప్పేముంది చెప్పు? అసలు తెలుసుకొని నీకు కుదరదు, నీ వీలు కాదు మొండి. అసలు శాసించి భయం. గతంలో జరిగిన గొడవలు మళ్ళీ జరగకూడదు, జాగ్రత్త అని చెప్తూనే ఉన్నా. అప్పుడంటే నువ్వు చదువుతున్నావు, జాబ్ చేయకూడదు కాబట్టి ఇప్పుడు నిన్ను కష్టపడుతున్నావు. ఏంటి చదువు అయిపోయిన తర్వాత కూడా నీకు ఇష్టమైన జాబ్ చేయడానికి కూడా నీకు కష్టంగా ఎలా అవుతుంది? వేరేదో గొడవ జరిగితే భయపడుతుంది. ఈ కష్టాలన్నీ ఎప్పుడు? రే ఆగు ధీరజ్, ఆగరా. అరే అర్థం చేసుకోకుండా ఎందుకురా అలా మొండిలా మాట్లాడుతున్నావు? నా కారణంగా నువ్వు మీ నాన్నతో గొడవలు పడితే మీ నాన్న నీకు బాధ్యతగా మధ్య దూరం పెరిగితే మా నాన్న మీ మీద కోపం పెరుగుతుంది. ఎందుకు నాకు పోలీస్ ఆఫీసర్ జాబ్ వద్దు, ఏం వద్దు, నా కల నిజం అవ్వకపోయినా పర్వాలేదు. ఈ విషయంలో నువ్వు ఇక్కడిని వదిలే. అలా అయితే ఓడిపోయినట్లే. అంటే నా కలను నిజం చేయకపోతే నీ ఇష్టాన్ని బలవంతంగా చంపేస్తావా ఏంటి? ఓడిపోతున్నావా ఏంటి? నా డ్రీమ్ నెరవేరకపోయినా నువ్వు ఓడిపోయినట్లు కాదు. ఎందుకు అవుతుందిరా చెప్పు? ఎందుకంటే నువ్వు నా భార్యవి. భార్య కల నిజం చేసే తనకి అందించడం నా బాధ్యత. అది కాదురా ధీరజ్, అనవసరంగా గొడవలు ఎందుకురా? అర్థం చేసుకో. ఈ విషయంలో తీసుకునే నిర్ణయం కరెక్ట్. నా బాధ్యత నేను నెరవేరుస్తున్నాను. నేను చేస్తున్న తప్పు కానప్పుడు భయపడకు, ఎవరు అడ్డు చెప్పరు. ధీరజ్ చూడక్క, ధీరజ్ చూడక్క ఎంత మొండిగా మాట్లాడుతున్నాడో. ఒకప్పుడు నేను జాబ్ చేస్తే గొడవలు అవుతాయని కూడా వద్దు అని చెప్పాడు. ఇప్పుడు నా జాబ్ కోసం వాళ్ళ నాన్నతో గొడవ పడుతున్నాడు. దాన్నే ప్రేమ అంటారు. నేను డ్రీమ్ గెలవించడం కోసం ధీరజ్ నన్ను నాన్నని ఎదిరించి కూడా వెనకట్టలేదు. ధీరజ్ స్పెషల్కి పైగా ఏంటి నువ్వు ఇంత ప్రేమ? దానికి అర్థం నిజమైన ప్రేమ అంటే బాధ్యతల్ని తీసుకోవడం, మన జీవితంలో ఉన్న వాళ్ళకి బాధ కాకుండా చూసుకోవడం, వాళ్ళు కోరుకున్నది అందించి సంతోషంగా ఉండేలా చేయడం. ప్రస్తుతం ఈ నీ విషయంలో ధీరజ్ చేస్తుంది అదే. నువ్వంటే ధీరజ్కి ఆకాశమంత ప్రేమ ఉందని ఇదే నిదర్శనం. హలో, టెన్షన్ టెన్షన్ పడకు. ఏంటి బావా ఈ చల్లని సాయంత్రం వేళలా ఏంటిది చెప్పు? ఇంత హ్యాపీగా పీస్ఫుల్గా ఉన్నావు ఏంటి చెప్పు బావా? ఊరికే బావా, లోపల లోపల నుంచి తన్నుకొస్తుంది ఒకటొక దిగులు బావా ప్లీజ్. ఒరే వదలకురా ప్లీజ్ రా, పిల్లలు దడుచుకుంటారు. ఏంటిది ఏంటి అసలు మీరు మాట్లాడే మాట అన్నీ ఏంటి అసలు ఏమనుకుంటున్నారా? ఆగండి పిల్లలారా ఆగండి. సేనా ఏంటి పిల్లలు? అమ్మ మాట్లాడాలమ్మా, నువ్వు ఇలా రా. నా కడుపులో ఉన్నప్పుడు, మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు అడ్డం తిరిగావన్నావు రా. నువ్వు పెద్ద అయ్యాక కన్నవాళ్ళకి ఎదురు తిరుగుతావని అప్పుడు చెప్పాడు నాన్న. నిన్ను ఆపరేషన్ చేసి బయటికి తీశారు. మీ అమ్మ కోలుకోవడానికి సంవత్సరం పైనే పట్టింది. ఇప్పుడు నువ్వు నా గుండెలు పొడిచిన వెన్నుపోటు దెబ్బకు నేను కోలుకోవడానికి నా జీవితకాలం సరిపోద్దమ్మా. నాన్న నాన్న ప్లీజ్. నా కొడుకు పుట్టినప్పుడు కూడా నువ్వు పుట్టినంత సంతోషం అనిపించలేదమ్మా. కానీ నాకు కూతురు పుట్టిందని, మహాలక్ష్మి పుట్టిందని ఊరంతా చెప్పాను. ఊరందరూ భోజనాలు పెట్టాను. నా సంతోషానికి నా కూతురే అని పొంగిపోయాను. కానీ నువ్వు నా శత్రువు అవుతున్నావు ఊహించుకోలేకపోతున్నానమ్మా. నువ్వు చాలా గొప్ప ఎత్తుకు ఎదగాలని కలలు కన్నాను. కానీ కన్న కూతురే అరెస్ట్ చేయించి అంత గొప్ప ఎత్తుకు ఎదిగా ఊహించలేదమ్మా. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడు. ఇవాళ జరిగే ఎపిసోడ్ అయితే ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.